సహనం వల్ల ఏ భక్తుడైతే సహనం పాటిస్తాడో, ఓపికను ప్రదర్శిస్తాడో అలాంటి భక్తుణ్ణి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడుతాడు. అల్లాహు అక్బర్. దీనికి ఆధారం ఏమిటి? దీనికి ఆధారము మూడవ అధ్యాయము నూట నలభై ఆరవ వాక్యము. అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, వల్లాహు యుహిబ్బు స్వాబిరీన్, అల్లాహ్ సహనశీలురులను ఇష్టపడుతాడు. అల్లాహు అక్బర్. మనం ప్రపంచంలో సహనం కలిగి ఉంటే అల్లాహ్ మమ్మల్ని మెచ్చుకుంటాడు. ఎందుకంటే మనకు ఎక్కువ ఇంకేం కావాలండి? అల్లాహ్ మెప్పు కోసమే కదా మనము ప్రయత్నిస్తాము, అల్లాహ్ ఇష్టపడాలనే కదా మనము సత్కార్యాలు చేస్తాము. కాబట్టి ఇక్కడ మనము అల్లాహ్ మెప్పు పొందడానికి ఒక మంచి అవకాశము, మంచి సాధనము సహనం పాటించటం. ఎవరైతే సహనం పాటిస్తారో అలాంటి భక్తుల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడతాడు అని స్వయంగా ఖురాన్లో మూడవ అధ్యాయము నూట నలభై ఆరో వాక్యంలో ప్రకటించి ఉన్నాడు. కాబట్టి మనం సహనం పాటించాలి. సహనం పాటించడం వలన కలిగే ప్రయోజనాల్లో ఒక ప్రయోజనం ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఇష్టపడతాడు.